నమస్కారం, మీ Kadamba Malika ఛానల్కి స్వాగతం. ఇండియా పాకిస్తాన్ వార్ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. గవర్నమెంట్ హై అలర్ట్ ప్రకటించిన ప్రదేశాల్లో ఎట్టి పరిస్థితుల్లో సంచరించవద్దు. సినిమాలని, షాపింగ్స్ అని, అవుటింగ్స్ అని, పార్టీస్ అని ఇప్పుడు బయట సంచరించే సమయం కాదు. కాబట్టి మన పనులు ఏదైనా బయట ఉంటే వెంటనే ముగించుకొని తక్షణమే ఇల్లు చేరి సురక్షితంగా ఉండండి. ఆహారం ఒక నెలకి, అంటే మన ఇంట్లో ఉన్న ఆహారం కాక ఇంకొక నెలకి తప్పకుండా ఇంట్లో రిజర్వ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే మందులు కూడా అలాగే ఇంకో నెలకి రిజర్వ్ చేసుకొని పెట్టుకోండి. ఇంట్లో చంటి బిడ్డలు కానీ పెద్దవారు కానీ ఉంటే వారిని డాక్టర్ చెకప్లకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటే తప్పకుండా తీసుకెళ్లి చెకప్లు చేయించి ఇంట్లో వారిని సురక్షితంగా ఉంచండి. మీకేదైనా అనుమానాస్పదమైన వ్యక్తులు కానీ, వస్తువులు కానీ, సంఘటనలు కానీ కనిపిస్తే తప్పకుండా పోలీస్ వారికి తెలియచేయండి. మన కోసం ప్రాణాలొడ్డి జవాన్లు బార్డర్లలో యుద్ధం చేస్తున్నారు. వారికి సహకరించండి. జై బోలో భారత్ మాతాకి.